సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో జిల్లా ఆర్యవైశ్య మహాసభ నూతన కార్యవర్గ ఎన్నికల సమావేశం నిర్వహించారు. నూతన అధ్యక్షునిగా పటాన్ చెరువుకు చెందిన బెజుగం శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శిగా చీకోటి దయాకర్, కోశాధికారిగా మాసానిపల్లి మల్లికార్జున్, అదనపు ప్రధాన కార్యదర్శిగా పుల్లూరి ప్రకాష్ ఎన్నికయ్యారు. ఎన్నికల అధికారిగా రాష్ట్ర కార్యదర్శి గంప శ్రీనివాస్, పరిశీలకులుగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రత్నాకర్ వ్యవహరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఆలయ కమిటీ చైర్మన్ తోపాజి అనంత కిషన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా తోపాజి అనంత కిషన్ మాట్లాడుతూ ఆర్యవైశ్యులు అన్ని రంగాల్లో ముందుకు సాగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవస్థాపక అధ్యక్షులు జూకంటి లక్ష్మణ్, తాజా మాజీ అధ్యక్షులు మునిగల మనిక్ ప్రభు, పట్టణ అధ్యక్షుడు కొంపల్లి విద్యాసాగర్, కార్యదర్శి నామ భాస్కర్ పాల్గొన్నారు.
మాయ విద్మహే కుసుమపుత్రైశ్చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. బోలియే వాసవి గంగా పరమేశ్వరి మాతా కీ జై. లక్ష్మీ గణపతి భగవాన్ కీ జై. నమః పార్వతీపతయే. మానం భవతి పురుషః వాయస్సవేంద్రియ ప్రతివాంసాఫలసిద్ధిరవిష్మారోగశోమానం అయ్యతే ధనం ధాన్యం పురుషః వాయస్సవేంద్రియ ప్రతివాంస.
ముందు కార్యక్రమం సంగా సంగారెడ్డి జిల్లా నేను మైక్ సమర్పిస్తున్నాను. మీకు తప్పకుండా.
జిల్లాకు సంబంధించి రాష్ట్ర మహాసభ అధ్యక్షుల వారి ఆదేశాల మేరకు ఈరోజు ఇరవై ఆరు సంవత్సరానికి గాను మనం ఈరోజు ఇక్కడ సమావేశమయ్యాం. ఈ సమావేశానికి.
సంగారెడ్డి మెదక్ జిల్లా తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ తరఫున సంగారెడ్డి జిల్లా పక్షాన, వాసవి మహాసంస్థాన ఆలయ కమిటీ పక్షాన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, మరి ఈనాటి ఒక మంచి పవిత్రమైన స్థలంలో ఈరోజు ఎన్నికలు జరుపుకుంటున్నాం. మరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఇంతకుముందు అధ్యక్షుడు చెప్పినట్టు రెండు వేల ఇరవై ఐదు కానీ ఇరవై ఆరు కానీ ఈ ఎన్నికల సమావేశం. మరి దీనికి గాను రాష్ట్ర మహాసభ అధ్యక్షుడు గౌరవనీయులు శ్రీ అమరావతి లక్ష్మీనారాయణ గారి ఆదేశాల మేరకు ఎన్నికల అధికారిగా గంప శ్రీనివాస్ గుప్తా గారు అన్నగారికి ఈరోజు ఈరోజు ఎన్నికల అధికారిగా మరి నియమించడం ఎంతో హర్షణీయం. అలాగే తోటి మిత్రుడు అయిత రత్నాకర్ గారు సిద్దిపేట వాస్తవ్యులు, వారు కూడా రాష్ట్ర మహాసభ కార్యవర్గ సభ్యులు, వారిని ఎన్నికల పర్యవేక్షణగా ఇక్కడ పంపించడం మరి ఎంతో ఆనందం. మరి కార్యక్రమ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి సంగారెడ్డి జిల్లా నుంచి వచ్చిన అందరి వైశ్య సోదరులకు అందరికీ కూడా పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి వచ్చే నాయకుడు జిల్లా నాయకుడు వచ్చే జిల్లా నాయకులు మహాసభకు కట్టుబడి మరి ఇప్పటి వరకు సంగారెడ్డి జిల్లాలో ఎటువంటి మచ్చ లేకుండా ఏదైతే కార్యక్రమాలు జరిపినామో ఈసారి కూడా వీళ్ళ కమిటీ అదేవిధంగా క్రమశిక్షణతోని ఎక్కడ పార్టీలకు అతీతంగా ఏ ఏ పార్టీలో ఏమున్నా కూడా కులం పార్టీ మన పార్టీ, కులమే మన పార్టీ. కాబట్టి ఒక పార్టీ పార్టీని సంబంధించకుండా కులం పార్టీ కులంను నమ్ముకున్న వాళ్ళకి అందరికీ కూడా న్యాయం చేకూర్చాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ అవకాశము రాష్ట్ర మహాసభ ఉపాధ్యక్షుడిగా గతంలో ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఈ అవకా ఈ అవకాశం ఇచ్చిన సంగారెడ్డి వాస్తవ సంగారెడ్డిలో సంగారెడ్డి నుంచి అవకాశం దొరికింది కాబట్టి సంగారెడ్డి లో పుట్టినందుకు గర్వయిస్తున్నా, సంగారెడ్డి జిల్లాలో పుట్టినందుకు గర్వయిస్తున్నాం. మరి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై హింద్, జై వాసవి.
కప్తుంది కప్తుంది కప్తుంది. ఇంకా ఇంకా వినోద్ బాగా బాగా మాడుతుందా?
ఈరోజు తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ సంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహాసభ పక్షాన ఈరోజు సంగారెడ్డిలో జిల్లా ఎన్నికలు జరగ వేయడం జరిగింది కాబట్టి ఈ జిల్లా ఎన్నికల అధికారిగా గంప శ్రీనివాస్ గుప్తా గారు, జిల్లా పర్యవేక్ష పర్యవేక్షకునిగా ఈరోజు ఐత రత్నాకర్ గారు రావడం జరిగింది. ఇందులో ఎన్నికల నిర్వహణ సమయం ప్రక్రియలో ఈరోజు పటాన్చెరు వాస్తవ్యమైనటువంటి బెజిగం శ్రీనివాస్ గుప్తా గారిని జిల్లా అధ్యక్షునిగా ఒకటే నామినేషన్ వచ్చింది కాబట్టి ఆ నామినేషన్ ప్రక్రియ పూర్తి అయిన అయిన తర్వాత జిల్లా అధ్యక్షునిగా మా ఎవరైతే ఎన్నికల అధికారిగా రావడం జరిగిందో అతను ఈరోజు జిల్లా అధ్యక్షుడిగా ప్రకటించడం జరిగింది. మరి జిల్లా ఆర్యవైశ్య మహాసభ పటాన్చెరు రావడం అనేది మొదటి మొదటి పర్యాయం ఇవ్వడం జరిగింది. ఆల్ఫాబెట్ మా మాటలు వస్తుంది కాబట్టి ఈసారి సంగారెడ్డి కాన్స్టిట్యూన్సీలో భాగంగా సంగారెడ్డి జోన్కి వచ్చింది కాబట్టి పటాన్చెరు వాస్తవంగా ఈరోజు బెజిగం శ్రీనివాస్ గుప్తా రావడం ఎంతో సంతోషం. మరి పటాన్చెరు రామచంద్రపురం మొట్టమొదటిసారి అధ్యక్ష పదవి రావడం, మరి వారి జిల్లాలో జిల్లాలో ఇప్పటివరకు జిల్లాలో అన్ని కార్యక్రమాలు వైశ్యులై అత్యంత గణనీయంగా జరిగింది. వారు కూడా జిల్లాలో అన్ని కార్యక్రమాలు భవిష్యత్తులో బాగా చేస్తాడని చెప్పి అనుకు అనుకుంటూ మరి ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం నిర్వహణ చేయడానికి వచ్చిన సిద్దిపేట వాస్తవ్యుడు గంప శ్రీనివాస్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మా కులదైవం శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి సన్నిధిలో సంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్ష ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరగడం జరిగింది.
కిందికి పెట్టు.
ఈ కార్యక్రమానికి ఎన్నికల అధికారిగా గంప శ్రీనివాసన్న గారు, పర్యవేక్షకులుగా అయిత రత్నాకర్ అన్న గారు మరియు రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ గ్రంథాలయ చైర్మన్ తోపాజీ అనంతకిషన్ అన్న గారు, వ్యవస్థాపక అధ్యక్షులు జూకంటి లక్ష్మణన్న గారు, సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు మాణిక్య ప్రభు గారి సమక్షంలో జిల్లా ఆర్యవైశ్య సంఘ సభ్యుల సమక్షంలో అధ్యక్ష ఎన్నికలో నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి సహకరించిన ప్రతి ఒక్క ఆర్యవైశ్య బంధువులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. సంగారెడ్డి జిల్లాలో పార్టీలకు అతీతంగా అందరినీ కలుపుకొని అందరికీ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా అన్నిట్లో కూడా నేను వాళ్లకు తోడుగా ఉంటానని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు నాకు ఈ బాధ్యతను నేను సక్రమంగా నిర్వహిస్తానని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఆర్యవైశ్య మహాసభ నూతన అధ్యక్షుని ఎన్నికల్లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు అనంత కిషన్ గారు మరియు జూకంటి లక్ష్మణ్ గారు, ప్రస్తుతం పనిచేసినటువంటి మాణిక్ ప్రభు గారు సూచనల మేరకు రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు పెద్దలు అమరావతి లక్ష్మీనారాయణ గారు ఈ జిల్లా ఎన్నికల అధికారులుగా నన్ను, పర్యవేక్షకులుగా ఐతా రత్నాకర్ గారిని రాష్ట్ర ఆదేశాలపై ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఉదయం పది గంటలకు ఎన్నికల ప్రక్రియ ప్రారంభించడం జరిగింది. మధ్యాహ్నం ఒంటి గంట వరకు సమయం ఉండే ఈ మూడు గంటల్లో మరి ఒకే ఒక నామినేషన్ పటాన్చెరుకు చెందినటువంటి బెజగాం శ్రీనివాస్ గారు వేయడం జరిగింది. వారు వారికి మద్దతుగా ఇక్కడ ఉన్నటువంటి జిల్లా నాయకులైతేమి, జిల్లా ఆర్యవైశ్య సోదరులైతేమి అందరూ కూడా మరి ఒకే ఒక నామినేషన్ వారిని బలపరుస్తూ తీసుకున్నటువంటి నిర్ణయం అభినందించదగ్గ విషయం. సంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య నాయకులలో ఉన్నటువంటి ఐక్యత, మేము ఎందుకంటే రాష్ట్ర స్థాయిలో పర్యటిస్తూ ఉంటాం, ఎన్నో ఎన్నికలకు కూడా వెళ్ళడం జరిగింది. కానీ ఇంత ప్రశాంతమైనటువంటి వాతావరణంలో, ఇంత మంచి వాతావరణంలో మంచిగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అనేది నిజంగా తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభకి ఒక గర్వకారణం. ఎందుకు జిల్లాలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులకు కూడా మేము అభినందిస్తూ ఉన్నాం. ఇబ్బంది ఎదుర్కొంటే, అంటే అనారోగ్యానికి గురై ఏదైనా ఆర్థికంగా ఇబ్బంది పడితే కూడా వారు సహకారం అందించాలని కూడా ఈ ఈ పక్షాన నేను వారిని కోరుతా ఉన్నా. వ్యక్తిగతంగా వారు సహకరించినప్పటికీ పెద్ద పెద్ద అమౌంట్ కాబట్టి జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులు కూడా వారికి వెన్నంటి ఉండి సహకరించినప్పుడే సాధ్యమవుతుందని సందర్భంగా తెలియజేస్తూ, ఇంత చక్కటి కార్యక్రమంలో మమ్మ మమ్మల్ని ఆహ్వానించి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎన్నికలు జరుపుకోవడం అభినందనీయమని మరొకసారి తెలియజేస్తూ మరి.
మన జై వాసవి. ఈరోజు మన సంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఎన్నికలు జరిగినాయి. దానికి ఎన్నికల అధికారిగా శ్రీ గంపా శ్రీనివాస్ గారు, పర్యవేక్షకులుగా శ్రీ అయిత రత్నాకర్ గారు వచ్చి వారి ఆధ్వర్యంలో మరియు మా బావ తోపా అనంతకిషన్ గారు గ్రంథాలయ మాజీ గ్రంథాలయ చైర్మన్, ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షులు, వారందరి ఆధ్వర్యంలో ఈరోజు సంగారెడ్డి జిల్లా ఎలక్షన్ జరిగినాయి. ఆర్యవైశ్య మహాసభ ఎలక్షన్ జరిగినవి. దానిలో బెజగం శ్రీనివాస్ పటాన్చెరు గారిని అధ్యక్షులుగా ఎన్నుకున్నారు. నేను ఇంతకుముందు ప్రధాన కార్యదర్శి చేశాను. మళ్ళీ అదే ప్రధాన కార్యదర్శిగా కంటిన్యూషన్గా శ్రీనివాస్ గారు పీరియడ్లో కూడా అదే కంటిన్యూషన్ పోస్ట్ చేయడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి, మన ఆర్యవైశ్య మహాసభ సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సంగారెడ్డి ప- జిల్లా ఆర్యవైశ్య సంఘం ఎన్నికలు ఇక్కడ నిర్వహించడానికి ఆ, మహాసభ ఆదేశాన్ని ప్రకారంగా మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఇక్కడ సహకరించిన సంగారెడ్డి జిల్లా ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సీనన్నా.
మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు. మరి ఈ ఎన్నిక కూడా ఏకగ్రీవంగా జరిగి మా బెజగం శ్రీనివాసన్నను అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాతో సహకారం హెడ్ క్వార్టర్లో ఉంటాం, జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నాం కనుక ఏ విధమైన ఆర్యవైశ్య సంఘం సంబంధించిన ఏమైనా విషయాలు ఉంటే మాతో తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ జై వాసవి.
ఈరోజు సంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఎలక్షన్స్ ఏకగ్రీవంగా జరగడం జరిగింది. దీంట్లో జిల్లా అధ్యక్షునిగా శ్రీను బెజగం శ్రీనివాస్ గారు, సెక్రటరీగా చీకోటి దయాకర్ గారు, ట్రెజరర్గా మన మల్లికార్జున అన్న గారు, అలాగే అడిషనల్ జనరల్ సెక్రటరీగా నన్ను తీసుకోవడం జరిగింది. కాబట్టి సంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య సంఘం యొక్క కృషికి నా వంతు కృషిగా నేను ప్రతి ఒక్కటి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ సంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహాసభను రాష్ట్రంలోనే ఒక మంచి సంఘంగా గుర్తింపు తీసుకురావడానికి కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. నా నన్ను ఈ రకంగా నియమించడానికి కారకులైనటువంటి మన తోపాజీ అనంతకిషన్ అన్న గారికి, అలాగే గంపా శ్రీనివాస్ గారికి మరియు మిగతా ఆ సంగారెడ్డి ఆర్యవైశ్య సంఘం సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై వాసవి.
ధన్యవాదాలు చెప్తున్నా. నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మా తోపాజీ అనంతకిషన్ గారికి మరియు మాజీ అధ్యక్షులు మాణిక్ ప్రభు గారికి, గంప శ్రీనివాస్ గారికి, మా జుగన్ లక్ష్మణ్ అన్న గారికి మరియు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ సీనన్నకు ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మరియు మమ్మల్ని ఏకగ్రీవంగా అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.